చిరంజీవి గారి చిన్నల్లుడు శ్రీజ భర్త కళ్యాణ్ దేవ్. శ్రీజతో మ్యారేజ్ జరిగిన తర్వాత కళ్యాణ్ని చూడగానే చాలామంది హీరో మెటీరియల్, తప్పకుండా మెగా వారింటి అల్లుడు మంచి హీరో అవుతాడు అనుకున్నారు. అనుకున్నట్లుగానే విజేత, కిన్నెరసాని వంటి కొన్ని మూవీస్తో ఇండస్ట్రీకి హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ మెగా ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం వల్లనో ఏ కారణం చేతనైనా కానీ కళ్యాణ్ దేవ్కి సక్సెస్ అందలేదు. ఇక ప్రస్తుతం అయితే కళ్యాణ్ దేవ్ వారి ఫ్యామిలీ బిజినెస్లని చూసుకుంటూ ఉన్నాడు. శ్రీజతో విడిపోయిన తర్వాత తన కూతురు నవిష్కాతో కలిసి ఉన్న ఫొటోస్ని, ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్ని ఇన్స్టా వేదికగా షేర్ చేసుకునే కళ్యాణ్ దేవ్ ఈ రోజు వారి ఫ్యామిలీలో ఓ గుడ్ న్యూస్ జరిగింది అంటూ కొన్ని పిక్స్ని పంచుకున్నాడు. తన సిస్టర్ ఐశ్వర్యకి త్వరలోనే రెండో బిడ్డ పుట్టబోతోందట. ఫ్యామిలీ అంతా తనకి చాలా ఘనంగా సీమంత వేడుకను జరిపించిన ఫొటోస్ని షేర్ చేస్తూ మా ఫ్యామిలీ పెద్దదవ్వబోతున్నందుకు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అంటూ షేర్ చేసుకున్నాడు. చూసేయండి. ఈ ఫంక్షన్లో కళ్యాణ్ దేవ్తో నవీష్కా ఉన్న పిక్ చూడగానే శ్రీజ మిస్సింగ్ అంటూ చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.